విదేశీయులు మన రాజ్యాన్ని ఆక్రమించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క ధర్మాలు, వాళ్ళ యొక్క మతాలను మన పైన ప్రవేశపెట్టి ఈ మద్యమాంసాలు మనకు చుట్టుకున్నాయి. ఈనాడు మద్యమాంసాలు లేని జీవుడే లేకుండా తయారైనాడు. కారణము అవన్నీ కూడా మనకు చుట్టుకున్నాయి. వాటి ఆచారము జంతు సంబంధమైనటువంటి ఆచారం కాబట్టి వాటిని విదిలించుకోవాలంటే కొంత కష్టపడాలి. కొంత కష్టపడి సాధన చేసి మనము భగవంతుని మార్గంలోకి చేరుకోవాలి. ఈ ఒక జన్మము పోయిందిరా అంటే కోట్ల సంవత్సరాల కూడా రాదు. జన్మ పోయినాక ఎంతో కాలం ఉండదు. అంతా 2-3 ఏళ్ళు, ఒక 5-6 ఏళ్ళు, 10 ఏళ్ళ కల్లా మళ్ళా పుట్టి తినాల్సిందే. అవన్నీ మనము ఈ పుణ్యము ఉంటే మంచి జన్మగా పుడతాము, లేకపోతే రాదు. ఎంత సంపాదించినా మోసుకపోయినా ఏమి తీసుకపోలేము, అంతా ఇక్కడ పారేసుకొని పోవాల్సిందే. ఒక పైసా కూడా తీసుకుపోయేదానికి లేదు. కానీ నువ్వు పుణ్యము తీసుకపోతే నీకు ఈ ఆస్తి అక్కడ వస్తుంది.